పండుగల టైంలో అయినా సాయంత్రం టీతో పాటు స్నాక్స్గా అయినా చాలా రుచిగా ఉంటాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇంట్లో పండుగ వాతావరణం తెచ్చే ఒక క్రిస్పీ సూపర్ టేస్టీ స్నాక్స్ తయారు చేద్దాం. చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చే జంతికలు. వీటిని జంతికలు, chakralu, మురుకులు ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటాము. బయట నుండి తెచ్చుకున్న వాటికన్నా ఇంట్లో చేసిన జంతికలు రుచి వేరే లెవెలు. తక్కువ పదార్థాలతో ఈజీగా పర్ఫెక్ట్గా క్రిస్పీగా జంతికలు ఎలా చేయాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూద్దాం రండి. మీరు పండుగలకి లేదా సాయంత్రం స్నాక్స్కి పిల్లలకి స్పెషల్గా చేయాలంటే ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి.
జంతికలు చేయడం కోసం పిండి కలుపుకోవడానికి ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. అందులో అర కేజీ బియ్యం పిండి తీసుకోవాలి. గ్లాస్ ప్రకారం అయితే కనుక రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండి తీసుకోవాలి. ఒకవేళ కేజీల ప్రకారం అయితే కనుక హాఫ్ కేజీ బియ్యం పిండికి పావు కిలో శనగపిండి తీసుకోవాలి. అంటే వన్ is to two రేషియాలో బియ్యం పిండి రెండు పాళ్ళు అయితే బియ్యపిండి రెండు పాళ్ళు అయితే ఒక పాలు శనగ శనగపిండి తీసుకోవాలి. అప్పుడే జంతికలు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిలో రుచికి తగ్గట్టుగా సాల్టు, అదేవిధంగా తినే కారాన్ని బట్టి రెండు మూడు స్పూన్ల కారం, చిటికెడు పసుపు, కొద్దిగా వాముని నలిపి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం వెన్న వేసుకోవాలి. వెన్న లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వెన్న లేకపోయినా నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బటర్ అనేది పాలమ్మే షాపుల్లో కూడా మనకి బటర్ అనేది దొరుకుతుంది, అది కొనుక్కొచ్చి వేసుకోవచ్చు. ఇక బియ్యం పిండిని అయితే మనం బయట మరపట్టించాలి. మరపట్టించే అంత టైం లేకపోతే కనుక ఇప్పుడు బియ్యం పిండి, శనగపిండి, ఈ బటరు ఇవన్నీ కూడా మనకి సూపర్ మార్కెట్లోనే ప్యాకెట్ల రూపాల్లో దొరుకుతున్నాయి. అవి కొనుక్కొచ్చుకొని మనం ఇంకా ఈజీగా జంతికలను అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో ఇవి మిక్స్ అయ్యే వరకు ఒకసారి కలిపాలి. కలిపిన తర్వాత పిండి పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మరీ గట్టిగా కాదు, అలా అని లూజ్గా కాకుండా మనం chakralu ఒత్తే విధంగా ఇప్పుడు మీకు నేను వీడియోలో చూపిస్తాను. ఆ వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడైతే కనుక పిండి మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. నీరు అనేది ఎక్కువగా ఒకేసారి పోయొద్దు. వాటర్ ఎక్కువగా పోస్తే ఒకేసారి వాటర్ ఎక్కువైపోతాయి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకుంటూ ఉంటే మీకు అర్థమైపోతుంది, మీకు అక్కడ తెలిసిపోతుంది చక్రాలకి ఏ విధంగా. మరి అట్లా అని మరీ ఎక్కువ లూజ్గా కాదు, అలా అని గట్టిగా కాదు. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపించాను కదా, చూస్తున్నారు కదా, ఆ విధంగా వచ్చేటట్టుగా పిండిని కలుపుకోవాలంటే మనం chakralu ఒత్తే గిద్దలో వేసి ఒత్తినట్లయితే గనక మనకి చక్రాలు అనేవి దిగాలి ఆ రంధ్రాల్లో నుంచి. ఆ విధంగా పిండినైతే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కలిపిన పిండి పైన మూత పెట్టేసి పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది కడాయి నిండా పోసి పొయ్యవద్దు. అలా కడాయి నిండా ఆయిల్ పోస్తే ఆయిల్ పొంగిపోతుంది. హాఫ్కి కొంచెం తక్కువగా పోసుకుంటే సరిపోతుంది. అంటే చక్ మనం ఏదైతే chakralu పిండుతామో ఆ జంతికలు అనేవి మనకి అందులో కాలితే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు మనం పిండిని చక్రాల గిద్దలో పెట్టేసి ఆయిల్లో ఒత్తేయడమే. అలా కాకపోయినా సరే ఒక తడి క్లాత్ అయినా సరే నచ్చిన తడి క్లాత్ పైన అయినా సరే నచ్చిన సైజులో జంతికలు చుట్టుకొని ఆయిల్లో తీసి ఆ జంతికలు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆయిల్లో జంతికలు వేయగానే అవి మనకి ఆయిల్ మొత్తం కూడా పైకి పొంగులాగా వస్తుంది. ఈ ఆ పొంగు మొత్తం కూడా డౌన్ అయిపోయి ఆ నురగంతా పోయిన తర్వాతే మనకి ఆ జంతిక అంటే చక్రాలు అనేవి కాలినట్లుగా తెలుస్తుంది. ఆ నురగ మొత్తం పోయి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మళ్ళీ మనకి ఆయిల్ అనేది ప్లెయిన్ ఒక ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఆ విధంగా వచ్చిన తర్వాతే మనం చక్రాలని తీసి వేరే ప్లేట్లోకి పెట్ వేసేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ ఇంకొకసారి కూడా అదే విధంగా మనం ఎన్ని కావాలో అన్ని జంతికల్ని మనం నూనెలో ఒత్తేసుకొని చేసుకోవడమే. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండేటువంటి జంతికల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జంతికలు అనేవి కూడా మనం బాండీలో ఒత్తేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒత్తాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జంతికల్ని ఒత్తినట్లయితే గనక నూనె అనేది పైకి పొంగుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని జంతికల్ని ఒత్తుకోవాలి బాండీలో. ఇక మీరు కూడా ఒకసారి నచ్చినట్లయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.